బేటాజీ బేట బేట దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోండి అమ్మా. ఈనాటికి మన డివిజన్కి ఇచ్చేసిన పెద్దలు మన సీనన్న ఎవరు చెప్పండి? సీనన్నకి ఎవరు? సీనన్నకి ఎవరు? ఎక్కడ ఉన్నారు? ఆ వెంకటేష్ గారు ఎవరు? ఆ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈనాటి కార్యక్రమం అమ్మ కొద్దిగా తక్కువ మందితోనే చేయమన్నారు, మిమ్మల్ని ఇంటింటికి తిప్పవుతున్నారు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. లేకపోతే మేము చాలా గ్రాండ్గా మిమ్మల్ని మా డివిజన్కి రిసీవ్ చేసుకోవాలని సీనన్న పెట్టిన సీనన్న పెట్టిన భిక్షమే మా కార్పొరేటర్ మేము. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అన్న ఆశిస్తూనే మేము కార్పొరేటర్ అయినాం. మంచి చెడు ఇవాళ రేణుకా చౌదరి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా భట్టి గారు, వీళ్ళందరూ ఆశిస్తూ ఇలా ఖమ్మంలో ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చింది. ఇవాళ మేము ముందుకు వచ్చారు. ఎక్కువ టైం లేదు, ఇప్పుడు మేము కిల్లా వెళ్ళాలి. నేను రిక్వెస్ట్లు అడిగినా ఒక రెండు ప్రోగ్రాం కంపల్సరీ కంపల్సరీ కావాలని జ్యోతిర్మయ అమ్మ ఒకటే స్థానం మిమ్మల్ని బతలాడి కొట్లాడి తీసుకున్నాను, రెండు ప్రోగ్రాం కావాలని. ఇంకా భారీ స్థాయిలో మిమ్మల్ని ఖమ్మం లాస్ట్ రోజు మైనార్టీస్, ఓన్లీ మైనార్టీస్ ఆడవాళ్ళు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ తీసుకురమ్మన్నారు. ఫైనల్ ప్రోగ్రాం నేను తొమ్మిదో తారీఖు పదో తారీఖు పెడదాం అనుకుంటున్నాం. అప్పుడు ఖమ్మం మైనార్టీస్ మీ వెంట ఉన్నారని చెప్పేసి కూడా అర్థమవుతుంది. వెంట కాదు, కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నారు. రఘురామరెడ్డి గారితో అతని గురించి చెప్పాల్సంటే ఆ కుటుంబం ఎంత ఆ ఫ్లైట్ ఎంత అమాయకతనం అంటే మీ అందరికీ నేను ఒక చిన్న విషయం చెప్తాను వినండి. నేను రేణుకా చౌదరి అన్నతో పాటు వాళ్ళ టికెట్ కోసం అంటే ఫస్ట్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అన్న నాకు చెప్పింది ఏంటంటే మనం ప్రసాద్ రెడ్డి గారిని నిలబెట్టిద్దామని చెప్పేసి చెప్పడం. అప్పుడు నన్ను ఢిల్లీ పంపించారు. ఇరవై ఐదు రోజులు ప్రసాద్ రెడ్డి గారి కోసమే నేను టికెట్ల కోసం అక్కడ పోరాడుతున్నా. లాస్ట్ సమయంలో అధిష్టానం రఘురామ్ రెడ్డి గారిని తీసుకొచ్చి రఘురామ్ రెడ్డి గారికి మనం టికెట్ ఇస్తున్నామని చెప్పడం. నేను మూడు నాలుగు రోజుల ముందు చిన్న విషయం చెప్తున్నా వాళ్ళకు ఉంది, మూడు నాలుగు రోజుల ముందు వాళ్ళ ఇంటికి పోయినా నేను హైదరాబాద్. అక్కడ పెద్ద ఆయనని కలిసిన రామ్ శ్యామ్ నరేష్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, సారీ సురేందర్ రెడ్డి గారు అంటే మన ఖమ్మంలో శ్రీనివాస థియేటర్, ఏ రాఘవ థియేటర్ వీళ్ళంతా కూడా వాళ్ళదే. ఇంకొక విషయం, అప్పుడే నేను ఇంటికి పోయినప్పుడు అప్పుడు సార్ నాకు తెలియదు, రఘురామరెడ్డి సార్ నాకు, రఘురామ్ రెడ్డి గారు నాకు తెలియదు. అప్పుడు సార్ వచ్చి రండి కూర్చొని అని చెప్పేసి కుర్చీలు తీసేసారు. నాకు నాకు చాలా బాధ అనిపించింది, అదేవిధంగా ఆనందం కూడా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి మన ఖమ్మం ఎంపీగా వస్తున్నారంటే ప్రజలకు న్యాయం జరిగిద్దని చెప్పేసి నేను అదే రోజు అనుకున్నాను. నేను ఇప్పుడు సార్ నేనే కూర్చుంటాను, నేను కూర్చొని ముస్తఫా గారు అన్నారు. అలాంటి కుటుంబం మన ఖమ్మం రావటం ఎంత అదృష్టం. అదేవిధంగా మనం లోకల్ అంటే పక్కా లోకల్, ఇక్కడే ఉండేటువంటి కాబట్టి లోకల్ కాబట్టి మనకు మంచి చెడు అంతా కూడా మనకి చేసి పెడతారు. సార్ని గెలవగానే ఎంపీ కానీ ఎంపీ అయితే అయిపోయారు, మెజార్టీ కోసమే మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. దాదాపు మూడు లక్షలు నాలుగు లక్షల మెజార్టీ కావాలని మనం కోరుకుందాం. మనం ప్రతి ఒక్కరు సైనికులాగా పనిచేయాలి. బీజేపీ పార్టీ ఏదంటే టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే. వీళ్ళని తరిమి కొట్టాలంటే ఎంతో రాష్ట్రంలో ఒక్క సీటు కూడా బీజేపీకి టీఆర్ఎస్కు రాదు. పదిహేను నుంచి పదహారు సీట్లు మనమే గెలుస్తున్నాం. మనం కూడా సైనికులకు మన అసెంబ్లీకి ఎట్లా చేసామో మన డివిజన్ నుంచి మంచి మెజార్టీ తీసుకురావాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఇప్పుడు మన జ్యోతి అన్న మాట్లాడి మీరు.
మీ అందరినీ కలవడం కోసం.
కొడుకుని సీనన్న అల్లుడిని మీ అమూల్యమైన ఓటు అడగటానికి వచ్చాను. ఇప్పుడు డిసెంబర్లో జరిగిన ఎమ్మెల్యే పెద్ద ల్యాండ్ స్లైడ్ విక్టరీ మీకు అందరు తెలుసు. Ten out of ten candidates. Congress party ఇది చూసి, ఈ విక్టరీ చూసి డైనామిక్ లీడర్ సెలెక్ట్ చేశారు. భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వర గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు. అలాగే ఇప్పుడు నూట యాభై రోజుల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఐదు అప్పుడే స్టార్ట్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మీరందరూ తెలుసు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో ఈ డెవలప్మెంట్ గ్రోత్ విపరీతంగా జరగడానికి అందరు కష్టపడుతున్నారు. అందుకే ఈ కంటిన్యూడ్ డెవలప్మెంట్ గ్రోత్ చూడడానికి మీ రఘువన్న పార్లమెంట్కి ఢిల్లీకి పంపించడానికి చాలా అవసరం. అందుకే ఈసారి ఈ మే థర్టీన్త్ పార్లమెంట్ ఎలక్షన్స్లో హస్తం గుర్తుకే ఓట్ చేయండి. కాంగ్రెస్ పార్టీ మరియు మీ రఘురామ్ రెడ్డి గారిని భారీ మెజారిటీ తోటి గెలిపించండి.
అందరికీ నమస్కారం. మా కోసం ఇంత ఎండలో వెయిట్ చేసినందుకు thank you. ఇంకా మా కోసం ఇంత ఘనంగా పువ్వులు నిండిన స్వాగతం ఇచ్చినందుకు చాలా thank you. ఇంత ప్రేమ చూపిస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ ప్రేమనే మా మామగారికి చూపిస్తారని మేము కోరుకుంటున్నాము. మీరు అన్నారు మా మామగారు కుర్చీ మీకు తెచ్చిచ్చారని. మేము అనుకుంటాం మేము ఇంట్లోకి వెళ్ళి ఆయనకి ఇది అది చేస్తామంటే ఆయనే మా పనులు చేసి పెడతారు, వంటలు కూడా మాకే ఆయన చేసి పెడతారు. ఆ అచ్చతకి ఈ కూర ఇష్టం, సబ్నికి ఈ కూర ఇష్టం అని ఆయన చేసి పెడతారు. అట్లాంటి మనిషి ఆయన. ఆయన కొడుకు మా హస్బెండ్కి, మా హస్బెండ్ మాట ఎంత విలువిస్తారో నా మాట కూడా అంతే విలువిస్తారు. ఆయనకి ఈక్వల్ రైట్స్ అంటే వెరీ ఇంపార్టెంట్. ఆయన ఏ పని తీసుకున్నా చాలా కష్టపడి పూర్తి చేస్తారు. అలాగే ఖమ్మంలో ఉన్న మీ సమస్యలన్నీ తీసుకెళ్ళి పార్లమెంట్తో చెప్పి ఆ సమస్యలకి న్యాయం చేస్తారని మాకు పూర్తి నమ్మకం. ఆయన మీద నమ్మకంతో పె-, నమ్మకం పెట్టుకొని మే పదమూడో తారీఖు హస్తం గుర్తుకి ఓట్ చేసి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన రఘురామ్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిద్దాం. Thank you.
మీ సీనన్న బిడ్డ. అందరి ఇళ్లలో గోడ గడియారాలు ఉన్నాయా? ఎవరి పెళ్ళికి ఇచ్చారు? స్వప్నమ్మ పెళ్ళికి ఇచ్చారు, అది గుర్తుంది కదా. ఆ స్వప్నమ్మ మీ మీకోసం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడే మమ్మల్ని పువ్వులతో అలా డబ్బుతోటి మొత్తం అంతా స్వాగతం పలుకుతారని మేము ఎప్పుడు అనుకోలేదు. కార్ దిగంగానే చాలా సంతోషంగా అనిపించింది. మీతో మాట్లాడడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదే కాదు, ఇంతమంది మహిళల్ని చూస్తే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను మా మామయ్య గారి గురించి ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మా మామయ్య గారికి వాళ్ళిద్దరు కొడుకులు ఎలానో ఇద్దరు కోడళ్ళు కూడా అంతే. మా ఇంట్లో అమ్మాయిలా అబ్బాయిలా కులం, మా మతం, జాతి ఇవేమీ చూడకుండా అందరినీ ఒకటేలాగా చూసుకునే వ్యక్తి మా మామయ్య. అదే భరోసాతో నేను చెప్తున్నాను, ఆయన ఎంపీ అయిన తర్వాత మన అందరినీ ఒకటేలాగా చూసుకుంటారు, ఆయన మనుషుల్లాగా చూసుకుంటారు, ఖమ్మం కుటుంబం అనుకొని మన అందరినీ చూసుకుంటారని నేను నమ్మకంతో చెప్తున్నాను.
నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మే పదమూడో తారీఖున ఎంత ఎండున్నా సరే ఈరోజు మా కోసం ఎలా అయితే ఎదురు చూసారో ఇంత ప్రేమతోటి మే పదమూడున ఎన్నికల రోజు హస్తం గుర్తుకే ఓటేసి కాంగ్రెస్ పార్టీని మరియు మీ రఘురామ్ రెడ్డి గారిని గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై Mustafa.
Thank you, thank you, शुक्रिया अम्मा। आप लोग सब लोग देखो क्या बोले कि धूप कितना भी हो जाए मगर अपन सुबह सुबह जाना, सात बजे से पहले जाके अपना वोट डाल देना। बिल्कुल बिल्कुल, हर आदमी भी यही सोचना, रघुराम रेड्डी साहब को जिताना, जिताने फिर आप लोग भी सबको भी बोलना, मेहरबानी करके। शुक्रिया, अल्लाह हाफिज।
అర్జున్ రెడ్డి గారు మాట్లాడారు. సభకి వచ్చిన అందరికీ నమస్కారం. సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సపోర్టర్స్, ఈ కాలనీ రెసిడెంట్స్ అందరికి ధన్యవాదాలు. నా పేరు రామసాయం అర్జున్ రెడ్డి. నేను రఘురామ్ రెడ్డి గారి కొడుకుని, సీనన్న అల్లుడిని. మీ అమూల్యమైన ఓటు అడగటానికి వచ్చాను. ఇప్పుడు ఈ డిసెంబర్లో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ జరిగింది, మీకు అందరు తెలుసు.
शौकत भाई, వేదిక మీద ఉన్న పెద్దలు, अस्सलाम वालेकुम। आप लोगों की एक बात बोलना चाह रहा हूं, बीआरएस पार्टी के वोट डाले तो बीजेपी पार्टी को वोट डाले सरकारी। आप एक बात ध्यान से सुनो, आप लोग भी देख रहे होंगे उत्तर प्रदेश में क्या हालत हो रही, महाराष्ट्र में क्या हालत हो रही, आजकल में माइनॉरिटीज के ऊपर क्या जुल्म हो रहा है आप लोगों को सबको मालूम है। Secularism party only Congress party. आज अपने अपने को बचाने का पार्टी ओनली कांग्रेस पार्टी। मैं राम साहब रघुराम रेड्डी साहब को वोट डालने के इसलिए बोल रहा हूं कि राहुल गांधी यानी प्राइम मिनिस्टर करना अपन। जब राहुल गांधी जी प्राइम मिनिस्टर बनेंगे आप लोगों का पूरा दुख दूर हो जाता।
महाराष्ट्र करीब है अपन, उत्तर प्रदेश जो हालत हो रही चंद दिन में हमारे ऊपर भी हो सकता। मेहरबानी करके हर आदमी यही सोचना चाहिए कि अपना कैंडिडेट हम है, आप कोई रिश्तेदार नहीं है रघुराम रेड्डी का, राहुल गांधी का रिश्तेदार नहीं है। इसलिए कि हमारे देश को बचाना है। आप लोग भी मेहनत कर रहे हैं और भी मेहनत करना चाहिए। हर आदमी को यही बोलना चाहिए कि ये किले में से कम से कम, ऑलरेडी इससे पहले शौकत भाई टीआरएस पार्टी में थे, अभी उन्होंने भी आ चुके हैं कि इसलिए आया कि टीआरएस पार्टी जो बीजेपी पार्टी के साथ हाथ मिलाने से उनको तकलीफ हुआ, उसके बाद उन्होंने बोला कि नहीं वो आपके साथ नहीं चलूंगा, मैं कांग्रेस पार्टी के साथ चलूंगा। यही आप लोग भी समझना चाहिए कि बीआरएस पार्टी बीजेपी पार्टी दोनों एक ही है। या किले में से पूरा झाड़ू लगा के झाड़ देना, खाली कांग्रेस पार्टी मेजॉरिटी में लेके आना। मेहरबानी करके आप सब लोगों को मैं रिक्वेस्ट कर रहा हूं, आने वाले दिन में पोंगुलेटी सीनन्ना, हम आठ तारीख के प्रोग्राम लगा रहे हैं कि माइनॉरिटी प्रोग्राम किले में सीनन्ना, अपना रघुराम रेड्डी सर, तुम्मला नागेश्वर सर, भट्टी गारू, रेणुका चौधरी मैडम राज्यसभा सभ्युराలు मैडम ने आउट रेट रघुराम रेड्डी साहब के साथ हाथ पकड़ के चल रहे हैं। आप लोग भी रघुराम रेड्डी साहब को जिता के ऑलरेडी जीत चुके हैं, मगर मेजॉरिटी के लिए इंतजार करना अपन। तीन तीन लाख चार लाख मेजॉरिटी देना, ये पूरा देश भी देख सकता है कि खम्मम के पब्लिक वन साइड है, सेक्युलरिज्म पार्टी के साथ है, माइनॉरिटी जो है कांग्रेस पार्टी के साथ हमेशा रहता बोल के अपन प्रूव करना वो वक्त आ चुका। मेहरबानी करके आप सब कांग्रेस पार्टी को वोट डाल के रघुराम रेड्डी साहब को एमपी जिता के अपन पार्लियामेंट को भी जाना बोल के आपको रिक्वेस्ट कर रहा हूँ। शुक्रिया, अल्लाह हाफिज।
డివిజన్ ప్రెసిడెంట్ గౌస్ మాట్లాడు. సభాధ్యక్షులు జిలానీ గారు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి मेरी माँ बहनों, आप तमाम का तहे दिल से शुक्रिया अदा करते हैं। इतनी धूप में भी आप लोग बैठे, बहुत बहुत शुक्रिया। और आप तेरह तारीख को सीधा सुबह सुबह निकलकर हाथ के निशान पर वोट डालकर भारी मेजॉरिटी के साथ जिताना, ये आप तमाम की जिम्मेदारी।
ఇంకొక నిమిషం తీసుకుంటాను. కార్పొరేటర్స్ కి, అలానే ఆర్గనైజ్ చేసినందుకు డివిజన్ పెద్దలకి, అలానే ముస్తఫా గారికి thank you very much. చాలా బాగా ఆర్గనైజ్ చేసినారు.
Thank you, thank you madam.